Hi my dear DSC aspirants, certificate వెరిఫికేషన్కి call letters రాలేదని ఆందోళనలు జరుగుతున్నాయి. మాకన్నా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కాల్ లెటర్స్ పంపించారు అని చెప్తున్నారు. మరి వీటన్నిటికి కూడాను చాలా ఆందోళనలు చేస్తున్నారు. అలాగే విద్యాశాఖ బిల్డింగ్కు వెళ్ళి అక్కడ కంప్లైంట్స్ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇలా ఎందుకు జరిగింది? ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకరికి కాల్ లెటరు ట్రయల్ టైంలో వేసినప్పుడు వస్తే మళ్ళీ అక్కడికి వెళ్తే లేదు మీకు మేము తీసుకోము, మీకు అర్హత లేదు అని వెనక్కి పంపించడము, ఇలాంటి అవకతవకలు చాలా జరుగుతున్నాయని అభిప్రాయపడుతున్నారు కొంతమంది అభ్యర్థులు. మరి ఇలాంటి అపోహలన్నిటికీ డిఎస్సి కన్వీనర్ గారు కృష్ణారెడ్డి గారు ఎలా చెక్ పెట్టారు, ఏమని సమాధానం ఇచ్చారు అనేది ఈరోజు మనము ముఖ్యంగా ఇందులో చూద్దాము. ఆయన పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు. మనం కూడా వీడియోలో నిన్న చెప్పాము. ఈ వీటికి ఒక లిస్ట్ అనేది, ఒక జాబితా అనేది ఇచ్చి ఎలా చేస్తున్నారని తెలిపితే ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా అందరికీ అర్థమై ఇలా అనుకోరు అని కూడా అన్నాము. అదేవిధంగా పత్రికా ప్రకటన వెలువడింది, అది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాము. మరి వీళ్ళ కాల్ లెటర్స్ వస్తాయి రాదని చాలా ఇంపార్టెంట్ వీడియో, ఒక లైక్ చేసుకోండి. ముందుకు వెళ్దాము my dear friends. ఆ పత్రికా ప్రకటన ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, కన్వీనర్ గారి పత్రికా ప్రకటన చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ మెగా డిఎస్సి నిర్వహణ కోసం ముఖ్యంగా మీరు ఇది గమనించాలండి. GO numbers everything is given very clearly. GOMS number 15 అలాగే 16 స్కూల్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ 1 శాఖ తేదీ 19/4/25 విడుదల చేయడం జరిగింది. ఈ ఉత్తర్వుల ద్వారా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయుల నియామక పరీక్ష అంటే డిఎస్సి సంబంధించిన మార్గదర్శకాలు, ఎంపిక విధానం, నియమావళి జారీ చేయడం కూడా జరిగింది. ఈ ఆదేశాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్య సంచాలకులు రాష్ట్ర వ్యాప్తంగా 16,347 ఉపాధ్యాయ ఉద్యోగులను భర్తీ చేయుటకు 24-25న మెగా డిఎస్సి నోటిఫికేషన్ను విడుదల చేశారు. అంటే మీకు వచ్చిన డౌట్స్ అన్నిటికీ క్లారిటీ ఇవ్వడానికి ముందు నుంచి కూడా ఈయన చాలా క్లియర్గా చెప్పారు. ఈ పోస్టుల గురించి కూడా మనం ఇంతకుముందు డిస్కస్ చేశాము. ఇక్కడ పోస్టులు ఎన్ని ఉన్నాయని కూడా క్లియర్గా ఇచ్చారు. ఎస్జిటి చూసుకుంటే 6,000 పైన, పీఈటీస్ 177, స్కూల్ అసిస్టెంట్ 7,487, అలాగే టీజీటీస్ 1,731, PGTS 286, Principals 52, మొత్తం కలిపి ఇన్ని. ఇందులోనే స్పోర్ట్స్ కోటా కూడా ఇంక్లూడెడ్ అండి, అది కూడా ఆయన క్లియర్ చేయడం జరిగింది. తర్వాత ఏమైందంటే GOMS number 17 మరియు 18 ద్వారా GOMS number 15 మరియు 16లోని కొన్ని నియామకాలకు సవరణలు జరిగాయి. అంటే పోయిన 218తోని మనం దీన్ని కంపేర్ చేయలేమండి. నేను మీకు ఇంతకుముందు కూడా ఒకటి ఇచ్చాను. ఈ డిఎస్సికి ఒక స్పెషాలిటీ ఉంది. ప్రథమంగా ఈడబ్ల్యూఎస్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారు, అలాగే ఎస్సీ వర్గీకరణ కూడా ఇంప్లిమెంట్ చేశారు ఇందులో. అది మాత్రము చాలా చాలా ఒక యునీక్ డిఎస్సి అని కూడా మనము చెప్పచ్చు. మొదటిసారిగా ఈ హారిజాంటల్ రిజర్వేషన్లో వీళ్ళకు ఇవి కొన్ని ఇవ్వడం మాత్రం జరిగింది.
ఉమెన్ రిజర్వేషన్ కూడా 33.3% ఇవ్వడం జరిగింది. నియామకంలో అనుసరించిన విధి విధానాలు కూడా వాళ్ళు స్పష్టం చేశాము అని ఇచ్చారనమాట. జనరల్ అడ్మినిస్ట్రేషన్ సర్వీసెస్ D 2823 ద్వారా మహిళలు, వికలాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్ మరియు ప్రతిభావంతులైన క్రీడాకారులు. మనం తెలిసామండి రెండు టైప్స్ ఆఫ్ రిజర్వేషన్స్ ఉంటాయి మనకు, వర్టికల్, హారిజాంటల్. వర్టికల్లో ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ ఇవన్నీ కూడాను వర్టికల్ రిజర్వేషన్లో వస్తాయన్నమాట. హారిజాంటల్ రిజర్వేషన్లు అంటే విమెన్ కానీ, పీడబ్ల్యూడి వికలాంగులు కానీ, ఎక్స్ సర్వీస్ మెన్ కోటా కానీ, అలాగే క్రీడా కోటా కానీ ఇవన్నీ కూడా హారిజాంటల్లో వస్తాయి. ఈ హారిజాంటల్ రిజర్వేషన్స్ ఎప్పుడు వాళ్ళ పర్సంటేజ్ను బట్టి ఈ వర్టికల్ రిజర్వేషన్ కట్ చేస్తూ ఉంటాయన్నమాట. సో దీనివల్లనే మీకు అనిపిస్తుంటుంది మాకన్నా తక్కువ మార్కుల వాళ్ళకు వచ్చింది అని చెప్పేసి. సో అక్కడ వీళ్ళని అకామిడేట్ చెయ్యాలి కాబట్టి వర్టికల్ రిజర్వేషన్లోకి వాళ్ళు కొంచెం కిందకి వెళ్ళడానికి అప్పుడు జరుగుతుందన్నమాట. సో హారిజాంటల్ రిజర్వేషను, వర్టికల్ వాళ్ళు సైమల్టేనియస్గా చేస్తూ ఉంటారు. అలాగే ఎలా భర్తీ చేస్తున్నామని కూడా ఈయన మనకు వివరించడం జరిగింది ఈ ప్రెస్ నోట్లో. అయితే హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయుటకు ఆదేశాలు జారీ చేసింది. ఈ జీవో ప్రకారం నియామకాల్లో అనుసరించవలసిన విధి విధానాలు ఏమిటి అని కూడా ఇచ్చారనమాట. మొదటి దశలో ముందు ఓపెన్ కాంపిటీషన్లో మెరిట్లో తీసుకుంటారండి అందరినీ. అక్కడ ఇర్రెస్పెక్టివ్, అక్కడ మొదటి దశలో ఓపెన్ అంటే లోకల్, నాన్ లోకల్ ఇద్దరు కూడా వస్తారు. ఓపెన్ కాంపిటీషన్లో కోటా మెరిట్ ఆధారంగా తీసుకుంటారు. రెండవ దశలో ఏం చేస్తారంటే వర్టికల్ సామాజిక రిజర్వేషన్లు, అవి ఇప్పుడే చెప్పాను నేను మీకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు EWS, very clear it is. మూడవ దశలో హారిజాంటల్ అంటే ప్రత్యేక రిజర్వేషన్లు మహిళలకు, వికలాంగులకు, ఎక్స్ సర్వీస్ మెన్ మరియు ప్రతిభావంతులైన క్రీడాకారులకి. అయితే ఇవి అయిన తర్వాత తదుపరి ప్రభుత్వము ప్రతిభావంతులైన క్రీడాకారులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో పోటీ పరీక్ష లేకుండా, ఇది కూడా మనకు తెలుసు, 3% హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయాలని ఆదేశించింది. అంటే వాళ్ళకు ఎగ్జామ్ లేకుండానే డైరెక్ట్గా 421 పోస్టులు ఉన్నాయి. 3% ఆఫ్ this అది కూడా ఇందులో ఇన్క్లూడెడే. ఈ ఉత్తర్వుల ప్రకారం 16,347 పోస్టుల్లో, ఇదే నేను చెప్పింది మీకు అక్కడ 421 పోస్టులు అంటే 3% క్రీడాకారుల కోసం కేటాయించి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కు అభ్యర్థులు ఎంపికకై అందజేయడం జరిగింది. ఇది ఆల్రెడీ చేశారు వాళ్ళు, వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. తదుపరి మెగా డిఎస్ నియామక ప్రక్రియలో ఎస్సీ వర్గీకరణను గవర్నమెంట్ ఆర్డర్ నెంబర్ 46 18/4/25 ప్రకారం అనుసరించారు. దీని ప్రకారం ఏంటంటే మనం ఇది ఒక స్పెషల్ వీడియో కూడా చేశాము. ఎస్సీని 3 కేటగిరీలుగా ఎలా వర్గీకరించారు, 3 ఉపవర్గాలుగా సబ్ డివిజన్స్గా చేశారనమాట, గ్రూప్ 1, 2, 3గా.
ప్రతి గ్రూపుకు కూడా నిర్దిష్ట రిజర్వేషన్ శాతం కేటాయించారు. 1%, 6.5%, 7.5%, టోటల్ 15% ఎస్సీలకు చేశారు. నియామకాల కోసం 200 పాయింట్ల రోస్టర్ సిస్టంలో ఉపవర్గాల వారీగా రోస్టర్ పాయింట్లను కేటాయించారు. ఈ రోస్టర్ అనేది ఇంపార్టెంట్ అండి. మీరు రోస్టర్ని పట్టించుకోవటం లేదు కాబట్టి మనకు అలా అనిపిస్తుంది, మనకన్నా తక్కువ మార్కుల వాళ్ళకు వచ్చింది కాల్ లెటరు అని చెప్పేసి. ఈ రోస్టర్లో ఏదొస్తే ఆర్డర్లో ఆ ఆర్డర్ ప్రకారము వేకెన్సీలు ఉన్న ప్రకారము జిల్లా వైజు మెరిట్ వైజు ఇన్నింటిని కన్సిడర్ చేసి మాత్రమే ఈ కాల్ లెటర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రతి గ్రూపులలో కూడా మహిళలకు 33.1/3 హారిజాంటల్ రిజర్వేషన్ కూడా అమలు చేస్తారు. ఒకవేళ మెరిట్లో వస్తే సరే, రాకపోతే వాళ్ళకన్నా కింద ఉన్న వాళ్ళని అప్పుడు మేలుకు పోతుంది, కింద ఉన్న వాళ్ళను కూడా పైకి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. 33% పూర్తి చేయాలి కాబట్టి. పై ఉత్తర్వుల మేరకు మెగా డిఎస్సిలో ఎస్సీ అభ్యర్థులకు ఉపవర్గాల ఆధారంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం జరిగింది. అంటే మీరు క్లారిటీ అడిగారు అభ్యర్థులు కొంతమంది కాబట్టి ఆయన ప్రతిదీ కూడా క్లియర్గా చెప్పారు. Andhra Pradesh public employment order presidential order 75 మరియు సంబంధిత సవరణలను అనుసరించుకొని అభ్యర్థుల ఎంపిక జాబితాలు తయారు చేయబడ్డాయి. అలాగే నెంబర్ 77 అమల్లోకి వచ్చిన అనంతరం హారిజాంటల్ రిజర్వేషన్ను అమలు చేస్తూ నియామక ప్రక్రియ చేపడుతున్న రాష్ట్రంలోని తొలి రిక్రూట్మెంట్గా మెగా డిఎస్సి. ఇది నేను మనకు చెప్పానండి, ఈ మెగా డిఎస్సి స్పెషాలిటీస్ ఏంటి అని చెప్పి. సో ఈ హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేశాక ముందు వర్టికల్ రిజర్వేషన్లో ఉండేది మహిళలు, ఆ విధంగా మహిళలకు చాలా అడ్వాంటేజ్ వచ్చి మెరిట్లో ఉన్న అబ్బాయిలకు లాస్ అయ్యేది. ఈ విధంగా చూస్తే హారిజాంటల్లో పెట్టినందుకు ఒక విధంగా చూస్తే మహిళలకే కొంతవరకు అన్యాయం అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్లకు ఇంత పర్సెంట్ తర్వాత తీసుకోమని అంటున్నారు కాబట్టి అందులో ఉంటే చాలామంది అందులో మనకు తెలుసు ఈసారి మహిళలే ఎక్కువ మంది అప్లై చేశారు డిఎస్సికి అని కూడాను. సో ఈ విధంగా వాళ్ళకు కొంత నష్టం జరిగిందని వాళ్ళు అనుకోవాలి. యాక్చువల్గా అయితే హారిజాంటల్ రిజర్వేషన్లో అందరికీ సమన్యాయం చేయాలి అని ఇది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇదే మొదటిసారి కూడా చేశామని మరొకసారి ఆయన ఒక్కడి నుంచి చెప్తున్నారు. ఇక్కడ గమనిక ఏంటంటే అభ్యర్థులకు ప్రస్తుత ఎంపిక విధానంలో నెంబర్ 77 అండ్ నెంబర్ 46 ఎస్సీ ఉపవర్గీకరణ హారిజాంటల్ రిజర్వేషన్స్, అలాగే నెంబర్ 47 అంటే ప్రతిభావంతులైన క్రీడాకారులకు, ఈ మూడింటిని తీసుకొని మాత్రమే ఈ కాల్ లెటర్స్ పంపించడం కానీ మెరిట్ లిస్ట్ కానీ సెలక్షన్ లిస్ట్ కానీ తయారు చేస్తారు. గతంలో అమలైన ఎంపిక విధానంతో పోల్చినప్పుడు చోటు చేసుకున్న మార్పులని మీరు గమనించాలి. మీరు పోయినసారి ఇలా వచ్చింది అని ఇప్పుడు ఇలా అనుకుంటే మాత్రం కుదరదు అని స్పష్టం చేస్తున్నారు కన్వీనర్ గారు. కొన్ని సబ్జెక్టులకు అధిక సంఖ్యలో దరఖాస్తులు రావడం వలన పలు షిఫ్టుల్లో, అంటే ఇప్పుడు మీకు నార్మలైజేషన్ మీద చాలామందికి అపోహలు ఉన్నాయి.
సో అలాంటి అపోహలను కూడా ఆయన క్లియర్ చేస్తున్నారు. ఎక్కువ అప్లికేషన్స్ రావడం వల్ల ఒకే షిఫ్ట్లో కండక్ట్ చేయలేకపోవడం వల్ల సమన్యాయం చేకూరాలని 10 షిఫ్ట్లో ఉన్న వాళ్ళకి కానీ 2 షిఫ్ట్లో ఉన్న కానీ, అంటే ఒకటి కంటే ఎక్కువ షిఫ్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నార్మలైజేషన్ ప్రక్రియ ఫార్ములాను జీవోల్లో స్పష్టంగా పొందుపరిచారు. మనం ఎగ్జామ్ రాయకముందే ఇవన్నీ వాళ్ళు క్లియర్గా చెప్పారు. మెగా డిఎస్సి పరీక్షలు 6 నుండి 2/7, 6 జూన్ నుండి 2/7 జూలై వరకు నిర్వహించబడ్డాయి. 3,36,307 మంది అభ్యర్థులు అన్ని పోస్టులకు గాను రాశారు పరీక్ష. అంటే ఇక్కడ అప్లై చేసింది 5,77,694 దరఖాస్తులు అయితే వచ్చాయి. కానీ రాసిన వాళ్ళు మాత్రము పరీక్ష ఎంతమంది అని చెప్పారు. అంటే ఒకరు ఎన్నో పోస్టులకు కూడా రాస్తారు. దరఖాస్తులకు సంబంధించి 92.9% హాజరయ్యారు. అభ్యంతరాలను పరిశీలించి పిదప తుదికి విడుదల చేసి నార్మలైజేషన్ ప్రక్రియను పూర్తి చేసి 17 ఆగస్టున స్కోర్లు కూడా ఇచ్చేశారు. తదనంతరం టెట్ మార్కులు సవరించుకోవడానికి కూడా అవకాశం కల్పించి 22 ఆగస్టు మెరిట్ లిస్టుల అధికారిక వెబ్సైట్లో కూడా విడుదల చేయబడ్డాయి. అనంతరము Sports Authority of Andhra Pradesh managing director మరియు వైస్ చైర్మన్ 3% క్రీడాకారుల కోటా కింద ఎంపికైన క్రీడాకారుల జాబితాను కూడా సమర్పించారు. ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ శాప్, ఈ శాప్ అని అంటున్నారు మీరు ఏంటి అని కూడా అడిగారు కొంతమంది. అదేనండి, ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థకు మనం శాప్ అని అంటాము. అభ్యర్థుల జాబితా అందిన వెంటనే ఎంపిక పరిధిలోకి వచ్చిన అభ్యర్థులను జాబితాను సిద్ధం చేసి వాళ్లకు కూడా కాల్ లెటర్ పంపించింది. ఇది మనకు తెలిసినటువంటి విషయమే. అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారు ఎంపిక చేసుకున్న అన్ని పోస్టులకు సంబంధించిన ధృవపత్రాలను పరిశీలించడానికి జిల్లా స్థాయిలో సర్టిఫికెట్ వెరిఫికేషన్ టీములను కూడా ఏర్పాటు చేసింది. వికలాంగ అభ్యర్థుల వైద్య ధృవీకరణ కోసం జిల్లా వైద్యాధికారి సహాయంతో జిల్లా స్థాయిలో కూడా మెడికల్ టీములను ఏర్పాటు చేయడం జరిగింది. ఎంపిక పరిధిలోకి వచ్చిన అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలించడానికి 28 ఆగస్టు నుండి షెడ్యూల్ ప్రారంభమై ఇంకా కొనసాగుతూనే ఉంది. జిల్లా స్థాయిలో తలెత్తే సాంకేతిక సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర స్థాయిలో హెల్ప్ డెస్కులు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. మనకు తెలుసు, నేను కూడా విన్నాను హెల్ప్ డెస్క్ వారితో మాట్లాడినప్పుడు ఎంతమంది అభ్యర్థులు వారి దగ్గరకు వస్తున్నారు, ఏ మాత్రం విసుక్కోకుండా వాళ్ళు చక్కగా ఫోన్లో కూడా కాంటాక్ట్లో చేసినప్పుడు సమాధానాలు ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళతోని రిటర్న్లో కంప్లైంట్ రాసిస్తామన్నప్పుడు అవి కూడా స్వీకరిస్తున్నారు. దీనికి మాత్రం hats off to the office people who are helping them in the help desk. అభ్యర్థులకు ఇబ్బంది కలగకుండా వారు దరఖాస్తు చేసిన అన్ని పోస్టుల కోసం సర్టిఫికెట్ వెరిఫికేషన్ జిల్లా స్థాయిలోనే నిర్వహించబడుతుంది కూడా. అభ్యర్థులు వివిధ పోస్టులకు అర్హత సాధించినందుకు మనకు తెలుసు ఎక్కువ మంది ఎక్కువ పోస్టులకు ఇచ్చారు. వారు ఏదైతే వాళ్ళకు ప్రయారిటీలో ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకున్నాక మిగతావి కట్ అయిపోతాయి. అప్పుడు మళ్ళీ కాల్ లెటర్స్ పంపడానికి అవకాశం ఉంటుంది అని వారి ప్రాధాన్యత క్రమాన్ని అనుసరించి కాల్ లెటర్లు జారీ చేయబడ్డాయి. కాల్ లెటర్స్ అనేది వాళ్ళు జారీ చేశారు. ఇప్పటి వరకు మొత్తం 15,308 కాల్ లెటర్స్ పంపగా 15,068 సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిందని కూడా చెప్తున్నారు. సర్టిఫికేట్ ధృవీకరణ పూర్తయిన తర్వాత అభ్యర్థులు ఇచ్చిన పోస్టు ప్రాధాన్యత ఎంపికలను పరిగణలోనికి తీసుకొని ఎంపిక జాబితా సెలక్షన్ లిస్ట్ అనేది ప్రకటించబడుతుంది అని. My dear friends, ఇందులో మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయినట్టు. ఇవన్నీ కూడా మనకు మీరు ఎగ్జామ్ రాసే ముందే మన వెబ్సైట్లో పొందుపరిచారు. నేను మీకు ముందు నుంచి అదే చెప్తున్నాను, అపోహలకు తావివ్వకండి. మీరు ఎవరో ఏదో చెప్పారని దాన్ని నమ్మకండి. మీరు ఒక్కసారి మన సెలక్షన్ మెరిట్ లిస్ట్ చూసుకుంటే కూడా అందులో చాలామంది పేద విద్యార్థులు, ఫార్మింగ్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, అలాగే ఒక లేబర్గా ఉన్నారు కొంతమంది, రిక్షా పుల్లర్స్ కూడా ఉన్నారు, డ్రైవర్స్ ఉన్నారు, ఆటో రిక్షా డ్రైవర్స్ కూడా చాలామంది ఉన్నారు. అది చూసుకుంటేనే మనకు అర్థమవుతుంది వీళ్ళు ఎంత పారదర్శకంగా కండక్ట్ చేస్తున్నారు అనేది. మళ్ళీ నాకు కామెంట్ చేయకండి మీరు గవర్నమెంట్కు వత్తాసు పలుకుతున్నారని, ఉన్న మాటను పారదర్శకంగా చెబుతున్నాను అంతే my dear friends. So అదండి, ఆ విధంగా మనకు కన్వీనర్ గారు మనం చూస్తున్నటువంటివే ఆర్డర్స్ను మనకు పెట్టినటువంటివే డిస్ప్లే చేసినటువంటి వాటిని మరొకసారి చెప్పి ఇలా చేస్తున్నాము అని చూశారు. సో మీరు ఏమీ ఆందోళన చెందకండి, మీకు ఎలాంటి అన్యాయం జరగదు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎవరికి కాల్ లెటర్స్ రాలేదు అని అంటే దానికి ఒక రీజన్ అనేది ఉంటుంది. సో అందుకని ఎలా ఉంది, మనకు నెక్స్ట్ ఒక డిఎస్సి కాదు, ఇప్పుడు టెట్ ప్రకటన మాత్రం కంపల్సరీ సెప్టెంబర్లో రాబోతుంది. అంతగా లేట్ అయితే డిసెంబర్ లోపల ఎట్టి పరిస్థితుల్లోనూ టెట్ వస్తుంది. మనము టైం ఇవ్వండి అని వాళ్ళని అడిగే బదులు మనమే ముందు నుంచి ప్రిపేర్ అయితే దర్జాగా తలెత్తుకొని ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టేయచ్చు. మరి మీరు ఏమంటారు? మీకు ఎలా అనిపిస్తుంది? నిరాశ మాత్రం చెందకండి. Be optimistic, be positive. తప్పకుండా టెట్లో మ్యాక్సిమం స్కోర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే టెట్ పర్సంటేజ్ 20% మనకు డిఎస్సిలో కలుస్తుంది టోటల్కి. కాబట్టి టెట్ ఫుల్ మార్క్స్ మీకు చేతిలో ఉంటే డిఎస్సిలో కొంత అటు ఇటుగా వచ్చినా కూడా కాంపెన్సేట్ అయిపోతుంది. So my dear friends, get ready for TET and DSC 26లో తప్పకుండా వస్తుంది. ఎందుకంటే మన నారా లోకేష్ గారు ఆల్రెడీ దాని గురించి ప్రస్తావించారు అండ్ మనకు అష్యూరెన్స్ కూడా ఇచ్చారు. సో my dear friends, మంచి కంటెంట్గా చూస్తూనే ఉండండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఎంతవరకు చేసుకోకపోతే. ప్రతి డిఎస్సికి టెట్కి కూడా మన దాంట్లో కంటెంట్ ఉంటుంది. అలాగే spoken english క్లాసెస్ కూడా ఉంటాయి. సో my dear friends, చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కి మన ఛానల్ను. Thank you so much.